ఏంట్రా ప్లీజ్, నువ్వు ఇలాగే ఎంతమందితో ఆడుకుంటావు ఇలాగా చెప్పు.
వద్దు అన్న, నువ్వనే చెప్పన్నా
చెప్పేది ఏంది? ఆమె దగ్గర ఇప్పుడు అడిగావు కదా,
చెప్పు.
ప్లీజ్.
ఏరా లంజ కొడక, నన్ను ఇక్కడ పడుకోమంటావా నువ్వు? నీకు ఎలా కనిపిస్తున్నా?
తప్పు అయిపోయిందమ్మా, క్షమించమ్మా.
మొగోడు లేడని నన్ను అంత దిగజారి చూస్తావా నువ్వు?
నువ్వనే చెప్పున్నా ప్లీజ్ అన్న.
నేనేం చెప్పేది ఉండదురా.
ఇలాంటి వాళ్ళకి చంపేయాలి నిన్ను.
వద్దు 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 అమ్మా, వద్దు, కొట్టద్దు, వద్దు
నాతో ఎలా ఆడుకున్నావు? నిన్ను అలా కాదు,
వదిలేమ్మా వదిలేమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా, నేను చేస్తా గమ్మున.
వద్దేంటన్నా, ఈడు నాతో ఎంత ఆడుకున్నాడు తెలుసా?
అమ్మా, వద్దమ్మా, అమ్మా, వద్దు అమ్మా,
ఈడు నిన్ను ఇలా కాదు, నిన్ను
ఉండమ్మా ఉండమ్మా, బూతులు వస్తున్నాయి నోట్లోంచి. రేపు టాపర్ కానీ ఫైల్ కనుక ఆన్లైన్లో ఎక్కలేదు నీకు అది చూసుకుంటా.
లైఫ్ లాగ్ బొక్కలు బట్టి దెంగుతారు నీ అమ్మ.
వద్దు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అంటే లాస్ట్ వీడియోలో చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు, అన్న ఎందుకు అంత లాంగ్ టైం పెట్టా వీడియో, అది ఎందుకని అవసరం లేదు కదా, నార్మల్గా అతను పట్టుకొని కొట్టచ్చు కదా అని చెప్పారు. కాకపోతే అబ్బాయి వచ్చిన తర్వాత మనం ఉంటే ఇబ్బంది అవుతుంది అనేసి అమ్మాయిని అయితే ఫోన్ చేయమని చెప్పాను. అంటే నీకు ఇబ్బంది అయినప్పుడు ఫోన్ అయితే మెసేజ్ అయితే పెట్టినాను, నేను లోపలికి వస్తానని చెప్పాను. సో అమ్మాయి అనేది టెన్షన్లో ఫోన్ అనేది తీసుకుని నాకు మెసేజ్ పెట్టడం మర్చిపోయింది అనమాట. అందుకనేసి అమ్మాయి ప్రూఫ్స్ రాబడుతుంది ఏమనేసి నేను సైలెంట్గా బయట ఉన్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే చాలామంది అన్న అతనికి ఫేస్ రివీల్ చేయొచ్చు కదా, బ్లర్ అవసరం అది ఇది అనేసి అంటారు. సో ఫ్రెండ్స్ నేను ఏం చెప్తానంటే చాలామందికి అంటే ఇట్లా పెట్టడం మంచిదని కాదన్ను, కాకపోతే అలా పెట్టడం వల్ల నాకు రిస్క్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి కానీ అతడు కానీ చాలా అంటే చాలా ప్రెజర్ ఉంటుంది. అంటే రూమ్ కాడికి వచ్చి గొడవలు చేయడం, లేదంటే వాళ్ళు ఏదైనా సూసైడ్ అలాంటివి చేసుకోవడం వల్ల నాకు అలాంటి రిస్క్లు వస్తాయండి ఫ్రెండ్స్. సో అందువల్ల నేను ఆ ఫేస్ అనేది బ్లర్ చేయడం జరిగింది. కేసులు అనేటివి ఎలా ఉంటాయంటే, అంటే నేను సాయం చేసిన వాళ్ళే వన్ నైట్ అంటే ఒక రాత్రిలో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి నా మీద కేసు ఫైల్ చేసే విధంగా కూడా ఉంటాయన్నమాట. చాలా నేను హెల్ప్ చేసిన వాళ్ళే నాకు ఆపోజిట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను అందువల్ల నా సేఫ్టీ కోసం మాత్రమే ఈ బ్లర్ అనేది వేయడం జరిగింది. సో మీకు ఏమైనా ఇబ్బంది కలిగి ఉంటే సారీ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మీకు వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు డీటెయిల్స్గా అసలు ఏం జరిగింది ఏందనేది ఎండ్లో మొత్తం చెప్పాను. ఒకసారి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలానే ఉంటుందని అనుకుంటున్నాను. Thank you so much friends, please subscribe. ఏం ఫ్రెండ్ మీరు?
తనకు హెల్ప్ అడిగింది, హెల్ప్ చేశాను.
మీరేం హెల్ప్ అడిగారు? ఆ అమ్మాయి హెల్ప్ అడిగితే మీరేం అడిగారు?
నేను తన్నేం అడగలేదే.
ఏం అడగలేదా?
నువ్వు నాకు కావాలి, నీ మీద నాకు కోరికలు ఉన్నాయి, ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను ఎంత ఇబ్బంది పెట్టు.
ఏం ఫైల్ ఇది?
చేయి కూడా వేసుకున్నాడు ఇంతసేపు నా మీద. ఏది
డబ్బులేంది ఇది? డబ్బులేంది, ఫైల్ ఏంది చెప్పండి.
ఆఫీస్ ఫైల్స్ ఇవి.
ఆఫీసా? మరి డబ్బులు ఎందుకు తెచ్చేవాడికి?
క్యాష్
ఇవ్వండి ముందు, మనం మాట్లాడుతురు. ఏంది డబ్బులు ఏంది, ఫైల్ ఏంది అది చెప్పన్నా.
నేను బ్యాంక్ నుంచి డ్రా చేసుకొని వస్తున్నా.
బ్యాంక్ నుంచి డ్రా చేసుకొచ్చారా? ఎంత ఇది చెప్పండి. ఏం చేస్తున్నారు ఇక్కడ? అది ఒకటి చెప్పు నాకు చాలు, చెప్పు ఏం చేస్తున్నారు ఇక్కడ?
నువ్వు ఒక ఎంప్లాయీ అయ్యిండేసి వచ్చి ఇక్కడ నీ ఫ్రెండ్ నీ అమ్మాయికి అది ఇది అని కథలు పడతా ఉండవు, తెలియదు అనుకున్నావు ఏంది నువ్వు?
అవును, ఎంప్లాయీనే.
నీకు
అయితే ఏంటి? నువ్వెవరు?
అయితే ఏంటా తాట తీర్చేస్తే ఇక్కడ నీ ఎంప్లాయ్ కావాలంటే బయట చూపించుకో.
ఎవరు? నీకు దిక్కునోడికి చెప్పుకో.
నేను చెప్తాను అదేగా చెప్తాను ఇది.
ఏం చేస్తావు?
నేను ఒక ఎంప్లాయ్ అని చెయ్యి తీసుకోవడంలే, ఎవిడెన్స్ ఉన్నది ఎత్తుకుపోయేసి స్టేషన్లో పెట్టే మాట్లాడిపిస్తా.
ఏమన్నా ఎవిడెన్స్ ఉందా? ఎక్కడ? అంత లేదమ్మా. నీతో ఏమైనా ఇల్లీగల్గా కాంటాక్ట్ చేశానా నేను?
చేయలేదా?
ఏమన్నా?
2 మంత్స్ నుంచి మీరు ఎంత టార్చర్ పెట్టారు నాకు కాల్ చేసి.
ఏం చేస్తావు దీనికి?
హలో
ఏం చేస్తా, ఏం చేస్తానో
ఎవరు ఎవరు
హలో,
చూపిస్తా.
నువ్వు?
ఏం మాట్లాడుతుంటే పైలేస్తున్నావు ఏంది అమ్మాయి మీదకే?
ఎవరు ఆ అమ్మాయి?
నీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే నీ దగ్గర గవర్నమెంట్లో చూపించుకో, ఇక్కడ కాదు. పోదాం బా, నీ ఎంప్లాయ్ దగ్గరకే వస్తా, నేను ఎవడో చూపిస్తానన్నాను కదా.
నువ్వెవరు అసలు? నువ్వెవరు అయ్యా? ఎవరు నువ్వు? నీకేం సంబంధం?
స్టేషన్కి పోతా, నువ్వు స్టేషన్కి పోదామా?
ఎవరు?
నీలాంటి ఏం చెప్పాలో అది ఎవరైతే నీకెందుకు?
ఎవరు? ఇదిగో నీ క్యారెక్టర్ లూజ్ అని ఇక్కడే అర్థం తెలిసిపోతుంది.
లూజ్ ఏంది?
ఎవరు ఇతను?
మాట్లాడు. ఏంటి లూజు?
ఎవరు ఇతను?
ఏ లూజ్ ఏంది?
లూజా?
ఇతనికి నీకు ఇతనికి
నువ్వు లూజు, నువ్వు లూజు, నేను కాదు, నువ్వు లూజు.
లూజ్ ఏంది? ఎవరిని లూజ్ అంటున్నావు? కూర్చో.
ఇతనికి నీకు నేను న్యాయం చేస్తానని చెప్పాగా.
ఏంటి న్యాయం చేస్తావు? నన్ను ఉంచుకుంటా అనడం న్యాయమా? నాతో పడుకుంటా అనడం న్యాయమా?
ఎవరు అన్నానా నేను?
నువ్వే అన్నావురా, అన్నావు.
అన్నానా? చూపి ఎవిడెన్స్ ఏది?
బాడకవు మొహం వేసుకొని.
సాక్ష్యం చూపి.
రే రే రే, ఎవిడెన్స్ వస్తుందిరా, నేను చూపిస్తా.
సాక్ష్యం ఇస్తా, సాక్ష్యం ఇస్తా, రాగు.
నీ ఎంప్లాయ్ కథ, నీ ఎవిడెన్స్, నీ సాక్ష్యాలు, నువ్వు రేపటి నుంచి ఎక్కడ
నీ ఏం చేస్తావు?
నీకు జాబ్ లేకుండా చేస్తా.
ఉంటావో చూపిస్తా.
ఇలా నాలాంటి అమ్మాయిల్ని ఇంకా నువ్వు అన్యాయం చేయకుండా నీకు చేస్తా.
నీలాంటి వాళ్ళు నేను చాలా మంది చూసాను ఆ సర్వీస్.
డబ్బులు ఎక్కడిది?
నావే.
ఏం నీదే?
నీవెక్కడి నుండి నేను అన్న ఎంత కష్టపడి అప్పు తీసుకొచ్చి లంచం అడిగితే ఇచ్చాను.
అడగల అమ్మాయి నువ్వు లంచం ఇప్పుడు
లంచం అడిగినా సరిపోదన్నట్టు నాతో పడుకో అన్నాడు వీడు నన్ను.
నీ
పడుకోవాలా నీతో? నీతో పడుకోవాలా?
ఆగు ఆగు బ్రదర్,
నేను
ఏంటి ఏంటి ఆగేది?
నువ్వు ఆగు అసలు, నువ్వు ఆగు, నువ్వెవరివి?
పడుకుంటాను రా. రే నేను పడుకుంటా నీతో.
మొదలుపెట్టా.
ఏంటి ఆగేది?
ఒక ఆఫీసర్ మీదకి వస్తే పెద్ద కేసు అయితే తెలుసా?
ఎంప్లాయ్ అయితే ఏంది?
పెద్ద
నువ్వు ఎంప్లాయీవా?
ఎంప్లాయ్ అయితే ఏందిరా?
నేను
చెయ్యి ఎత్తనవేంది? చెయ్యి
నేను ఒక
వేస్తా ఇప్పుడు, వేసి చూపి
ఎత్తనవేంది? అయితే
ఆఫీసర్ని కేసు పెట్టి మిమ్మల్ని ఇరికిచ్చి
ఏంటి ఏంటి ఆఫీసర్? నువ్వు ఏం ఆఫీసర్ నువ్వు?
సరే పెట్టుకోరా.
ఏంటి నిన్ను ఇరికిస్తా, నిన్ను ఇరికిస్తా బొక్కలో.
బొక్కలో ఇరికిచ్చేస్తా మిమ్మల్ని, బయటకు కూడా నేను. నన్నేం పీకలే. నేను ఇదంతా నాటకం ఆడావు నాతోటి?
నాటకం కాదు,
ఏంటి ఏంటి నాటకం?
డ్రామానా?
ఏ ఇక్కడ అడిగింది చెప్పు, ఏం చేసావు అమ్మాయిని ఇప్పుడు దాకా?
ఏంటి నాటకం?
నేనేం చేశాను? ఏమైనా చేశాను నిన్ను?
నువ్వేం చేయలేదా? ఏం చేయలేదా?
నేనేం చేశాను? నువ్వు చెప్పే అబద్ధాలే.
ఏంటి నేను అబద్ధాలు
ఆగో.
ఫోన్ ఇరా, ఫోన్ మాట్లాడు మళ్ళీ.
చెప్తున్నానా?
కానీ నీ కథ ఏందో మాట్లాడు.
నువ్వు చెప్పే అన్ని అబద్ధాలే. ఏం
ఏంటి ఏంటి నువ్వు అబద్ధాలి? నీకు ఆల్రెడీ తెలుసు. నువ్వు ఒక సిగ్నేచర్ పెడితే వచ్చేదానికి ఇంత తీసుకొచ్చావు.
కాదురా, నువ్వు ఎంప్లాయీవా లే ఉండమ్మా ఒక నిమిషం.
అమ్మాయిల్ని చూసి అంత మోజు పడతావా?
నువ్వు ఎంప్లాయీవా బ్రోకర్ అది ఒకటి చెప్పు.
ఆగు, నువ్వేంది? నువ్వు మేనేజ్ చేస్తున్నావే?
కూడా కథలు తెంగుతున్నావు.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకుండా ఏం చేస్తారా? ఏం చేస్తారు? మ్యాన్ హ్యాండ్లింగ్ చేయరా?
ఉండమ్మా ఉండమ్మా, కొట్టద్దు గమ్మున.
నా సంగతి తెలియదు నీకు.
ఏం చేస్తావురా?
ఎంత చూస్తా,
ఏం చేస్తావు?
ఏం చేస్తావు
ఎంత చూస్తా నేను. ఒక ఆఫీసర్ మీద చేస్తే పెద్ద క్రైమ్ తెలుసు అది
చేయకుండా ఏం చేస్తావా?
నువ్వు? చెయ్యి.
చట్ట ప్రకారం.
నువ్వు చేసేది కదా, నువ్వు ఇలా బ్లాక్మెయిల్ చేసేది కదా.
రే ఉండరా.
ఇది మాత్రం ఎవిడెన్స్ నేను పుట్టిస్తా, నువ్వు పుట్టించలేవు.
ఏంది నువ్వు పుట్టించేదే?
నీకు నేనేం చేశాను? ఏ సాక్ష్యం పుట్టించగలవా నువ్వు?
ఏయ్ నీ సాక్ష్యాలు అన్నావు కదా, నీ పోలీస్ స్టేషన్కి పోయి నీ జాబు నీ సాక్ష్యాలు నీదేంది ఉన్నదో నేను చూపిస్తాను రా, అర్థమైందా? అమ్మాయి వస్తుంది, నేను వస్తా, ఎవిడెన్స్ నేను తీసుకొస్తాను అంటున్నా కదా.
చూపించుకో. ఎవిడెన్స్ ఎక్కడ ఉన్నాయి? ఎంత ఆ అమ్మాయి మాటలు నమ్ముతున్నావు నువ్వు?
ఆబా నువ్వు గో వినా.
తన అబద్ధం చెబుతుంది, నేను తను పని చేయలేదని చెప్పని నా మీద ఈ నిందలేస్తుంది. ఇదంతా అబద్ధం, అబద్ధం ఇదంతా.
ఏ నిందలో ఏది అబద్ధం నిజమే చెప్పైతే.
అమ్మాయి నేనేం చేయలే, ఆ అమ్మాయి నాకు తెలియదు. ఆ అమ్మాయి ఏదో పొలం పనులు ఉంది, ఆ పొలం పని ఏదో చేసి పెడదామని నేను వచ్చా, అంతే.
వచ్చావు ఇక్కడ, నువ్వేం చించలా, నువ్వు చించుంటే
ఏం చేయలే. ఏమైనా చేసుంటే మీరు ఇష్టం వచ్చిన ఏమైనా చేసుకోండి. నువ్వు ఆగు, ముందు చేది నా ఫోన్, నేను వెళ్ళాలి.
ఏం చేది? నీ ఫోన్ రాదు ఏమీ రాదు, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి పోదాంబా. నీ ఫోన్ ఎందుకు వస్తుంది?
పద చూపించు.
నీ ఫోన్ ఇవ్వను, పదంబా. నీ ఫోనే కదా కావాలా, స్టేషన్లో ఇస్తా, నువ్వు చేసినట్టు వాడు నిరూపిస్తా, అక్కడ చూద్దాంబా.
ఏమి నిరూపిస్తావు?
నిరూపిస్తాను చెప్తాను కదా, నిరూపిస్తానులే.
ఏమి నిరూపిస్తావు? నీ వల్ల కాదు, నీ వల్ల కాదు.
ఇప్పుడు దాకా నువ్వు చేసినట్టు మొత్తం రికార్డ్ అయింది. వాళ్ళకి సాయం చేయాల్సింది పోయేసి పక్కలో పడుకుంటూ సాయం చేస్తాను అదే మాటలో.
Please brother, sorry brother.
నువ్వు అన్నావా లేదా? నువ్వు అన్నావా లేదా అడిగిందే చెప్పు. నువ్వు అనలేదంటే ఇప్పుడు దాకా
నేను ఎన్నిసార్లు నిన్ను ఇలాగే బతిమిలాడుకున్నా, నువ్వేమన్నా ఏ ఇవన్నీ కామన్, ఇవన్నీ వదిలే అన్నావు. ఇప్పటిదాకా షర్ట్ ఇప్పేసి ఎంత ఓవర్ యాక్షన్ చేసావు నువ్వు రూమ్లో.
షర్ట్ ఇప్పావా?
లైట్ ఆఫ్ చేయమన్నాడు కొంచెం. ఇంకా
షర్ట్ ఇప్పురా, ఇప్పు షర్ట్ ఇప్పు. రే ఇప్పతావ కొడతా, ఇప్పుడు అన్నప్పుడు ఇప్పు ఇప్పు ఇప్పు.
వద్దు brother, ప్లీజ్ బ్రదర్, వదిలేయండి బ్రదర్, ప్లీజ్ బ్రదర్.
నేను మంచోడిని కాదు, మంచిగా నేను పోలీస్ స్టేషన్ పోయేదాకా నేను ఏ ఉండు, నేను పోలీస్ స్టేషన్ దాకా పోయేదాకా నేను కొట్టకూడదు అనుకుంటా.
పద్మ
నేను కొట్టానంటే మళ్ళీ ఇక్కడే రక్తం కలిసేస్తాను నా కొడక, ముందుగా చెప్తున్నా. కూర్చో, కూర్చొని షర్ట్ ఇప్పురా అన్న, కూర్చో షర్ట్ ఇప్పు.
వద్దు బ్రదర్, వద్దు బ్రదర్.
ఇందాక చాలా ఇప్పావు కదా, ఇప్పుడు ఇప్పు.
పద్మ అన్న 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 ప్లీజ్ అన్న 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 ముందు ఆ కెమెరా ఆప అన్న, ముందు ఆ కెమెరా ఆపనన్న ప్లీజ్ అన్న.
రే రే నీ బూతు నోట్లోంచి వస్తే బాగుండు, మంచిగా చెప్తున్నా, నీ ఎగస్ట్రాలు తెంగద్దు.
నా ఉద్యోగం పోయిద్దన్న, అన్న నా ఉద్యోగం పోయిద్దన్న, ప్లీజ్ అన్న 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 ఏదో బుద్ధి గడ్డి తిని ఏదో అన్నానన్న, ఏదో
కెమెరాలన్నీ మళ్ళీ ఆపుతా. నీకు చాలా ఉండదు కదా డబ్బు, చాలా ఉంటుంది కదా, చేసుకో, వ్యవసాయం చేసుకొని బతుకుతులే. ఏం తిన్నావో? నీకు పెళ్ళయిందా?
అదే అంతా తిరిగి నీ దగ్గరికి రావాలన్నావు కదా.
అయిందన్న, అయిందన్న.
పెళ్ళయిందా లేదా నీకు? పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలన్నా ఉన్నారన్న.
మంచి జాబ్ ఉన్నారా? మంచి జాబ్ ఉంది. అవసరం ఇటు పనులు అవసరమా అన్న?
అన్న ఏదో బుద్ధి గడ్డి తిని.
అమ్మాయి ఏమడిగింది నిన్ను? సాయం చేయమని అడిగింది, నువ్వేం చేసావు? పడుకుంటావా అని అడిగావు.
పద్మ క్షమించు పద్మ,
నీ జాబ్ ఎట్టుంటుందో చూస్తారా నేను, అర్థమవుతుందా?
ప్లీజ్ ప్లీజ్. ముందు బ్రదర్ ప్లీజ్ ఆ కెమెరా మన ముందు.
నీకు సపోర్ట్ ఎవడు వస్తాడో?
నా పరువు నా పరువు తీయద్దు ప్లీజ్ బ్రదర్, ప్లీజ్
కెమెరాలు కెమెరాలు దెంగుతా లంజా కొడక కథలు.
ప్లీజ్. నీకేం కావాలని ఇస్తాను.
చెయ్యి చూసావా? పడిందనుకో గట్టి గక్కతా వేడే. కొట్టురా నీ డబ్బులు కొట్టు, అమ్మాయి అమ్మాయి కొట్టు.
కొడతా కొడతా, ఇప్పుడే కొడతా,
నువ్వు అమ్మాయి అమౌంట్ అమ్మాయికి ఇచ్చినావో బతుకుతావు నా కొడక, లేదంటే తుక్కు తుక్కు కొడతా ఈరోజు నిన్ను. ఏమి నీ డబ్బులు ఇవ్వమని చెప్తున్నా, అమ్మాయి డబ్బులు ఇవ్వమనేది.
ఇస్తున్నా. ఒక నిమిషం.
కథలు దెంగుతున్నావు కథలు అనేసి.
చూసుకోవచ్చు నేను ప్లీజ్. ఆ కెమెరాలు ఆపేయండి, అది బయట పెట్టద్దు ప్లీజ్.
రేయ్ కెమెరా జోలికి వచ్చినావంటే నేను కొడతానని చెప్పినా.
దయచేసి మీ డబ్బులు నీకు ఇచ్చేసాగా, నీ డబ్బులు నీకు ఇచ్చేసాగా,
నా డబ్బులు నాకు ఇచ్చేసావు. ఇంతసేపు నన్ను ఎంత కించపరిచావు?
రేయ్ నేను ఒకటే చెప్తున్నాను,
ఇంక చేయనుగా, ఇంక నీ జోలికి రా. నేను నీకు ఎంత అమౌంట్ కావాలి చెప్పు. ఆ వీడియోలు బయట పెట్టకుండా నీకు ఎంత కావాలా ప్లీజ్
నాకు అమౌంట్ వద్దు, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదురా. నీ డబ్బు ఎవడికి కావాలి?
ప్లీజ్ ప్లీజ్ బ్రదర్, నా జాబ్ పోయింది బ్రదర్, నా జాబ్ పోయింది బ్రదర్, please please brother, please brother.
నాకు అవసరం. జాబ్ పోతే నువ్వు ఎంతమంది దగ్గర ఈ విధంగా మోసం చేసి సంపాదించావు చెప్పు? ఎంతమంది దగ్గర మోసం చేస్తావు?
నీకు ఎంత కావాలి చెప్పు ప్లీజ్ ప్లీజ్ బ్రదర్, నీకేం కావాలి చెప్పు.
రే లేయద్దు, కూర్చో. ఏంది
పొలం కావాలి రాసిస్తా ప్లీజ్.
ఒకరు నోటు కూడు కొట్టి తీసుకునే డబ్బు అది జీవితాంతం ఉండదు.
ఆప అన్న అన్న కెమెరా ఆపన్నా అన్న
రే నువ్వు రారంటుంటే కథలు పడుతున్నావు, కెమెరా మీద పోతున్నావు ఏంది?
అన్న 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 ఆపన్న కెమెరా అన్న ప్లీజ్ అన్న, నీ దండం పెడతా, నీ దండం పెడతా
కూర్చో, కూర్చొని మాట్లాడు. మంచిగా ఉంటే మంచి, లేకపోతే బొక్కలు వేపించేస్తా, నీ కుటుంబం రోజును పడిపోతా, నీ ఇష్టం చెప్తున్నా.
ప్లీజ్. పద్మ నువ్వన్న చెప్పు, నీకు
ఏం చెప్పేది?
నీ నోట్లోకి వెళ్ళి ఇంకోసారి నా పేరు రాకూడదు.
దండం పెడతా. ఇంకో కావాలంటే ఇంకో 2 లక్షలు ఇస్తా ప్లీజ్. అవన్నీ బయటికి రాని.
నువ్వు 2 లక్షలు కాదురా, నీ డబ్బు గురించి కాదు మ్యాటర్ ఇక్కడ. నీ కాడకి ఎందుకు వచ్చింది అమ్మాయి?
ఇంకోసారి
చెప్పు, అది చెప్పు ముందు.
నీ కాడకి ఎందుకు వచ్చింది అన్న?
నేను ఎందుకు వచ్చినా? నాకు ఎవరు లేక మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారు, వాళ్ళు సహాయం చేస్తారని నేను వస్తే నువ్వు నన్ను ఈ విధంగా ఇచ్చేస్తావా?
ఇంకొకసారి ఇంకెవరితో అలా ప్రవర్తించను
నన్ను వచ్చి నీతో పడుకో అంటావా?
నిన్ను సాయం చేయమని అడిగింది. నువ్వు గవర్నమెంట్ రే నువ్వు కెమెరా కొట్టని తెంగుతా కొడక చెప్తా ఉంటే ఎందుకు కెమెరా మీదకి పోతా ఉండవు?
అన్న. నా కెమెరా ఆపన్న అన్న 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 నా మాట వినన్న, నా మాట విను.
తలకాయ పగలు తెంగుతా ఇక్కడ మాట్లాడుతుంటే.
నీకేం కావాలని ఇస్తానన్నా, నీకేం కావాలని ఇస్తానన్నా ప్లీజ్ అన్న.
నాకొద్దురా నీ పాపి సొమ్ము, నాకొద్దు, అర్థమవుతుందా? నాకొద్దు
ఇంతసేపు నేను ఇలాగే ఏడ్చినా ఛీ, జరుగు.
పద్మ పద్మ నీ కాళ్ళు పట్టుకుంటా పద్మ, పద్మ అన్న నీ కాళ్ళు మొక్కుతానన్నా అన్న ప్లీజ్ అన్న.
నీ కాళ్ళు మొక్కులు నాకొద్దురా, నాకొద్దు.
అన్న అన్న వద్దన్న అన్న దయచేసి నన్ను వదిలే అన్న. అన్న కావాలంటే అమ్మాయికి 2 లక్షలు కాదు ఇంకో 2 లక్షలు ఎక్కువ ఇస్తానన్న. ఆ పొలం అమ్మాయి మీద వచ్చినట్టు చేస్తానన్న, ఆ సంతకం పెడతానన్న ప్లీజ్ అన్న.
రేపటి లోపల ఇను రేపటి లోపల అమ్మాయిది ఆన్లైన్లో కానీ రాకపోతే లుచ్చా పని కదా నువ్వు చేసింది.
రేపటి లోపల పెడతానన్న. అన్న అన్న
ఇప్పుడు ఆ అమ్మాయి భర్త అమ్మాయి భర్త చనిపోతే రూల్స్ ప్రకారం అమ్మాయికి రావాలా, వాళ్ళకే ఎవరికైనా చేయాలా?
అన్న తప్పైందన్న ప్లీజ్ అన్న.
ఎంతమంది అమౌంట్ తీసుకునే విధంగా మార్చేస్తావు?
ఆ అమ్మాయికి రావాలన్న. అబ్బా ఏమండి మీది మీకు వచ్చేటట్టు చేస్తానండి ప్లీజ్ అండి, నన్ను క్షమించండి
లే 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 నీ ఓవర్ యాక్టింగ్ ఆపు.
నువ్వు నీ మొత్తం యాక్షన్, నువ్వు మొత్తం యాక్షన్ చేస్తున్నావు.
ప్లీజ్ ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి అన్న అన్న ప్లీజ్ అన్న ఆపే అన్న, కెమెరా ఆపే అన్న ప్లీజ్ అన్న, నీకు దండం
ఎంతసేపు నేను నీ కాళ్ళ మీద పడ్డా, నువ్వేమన్నావు?
రే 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 ఆపురా,
పెడతా
నీకంటే పరువు ఉంది, మాకు లేదా పరువు?
అన్న. నా పరువు పోయిద్దన్న ప్లీజ్ అన్న.
ఆపు అన్న, ఆపు.
అన్న నా భార్య పిల్లలు చస్తారన్న ఇది చూస్తే ప్లీజ్ అన్న. ఉద్యోగులు అయితే బతకలేనన్న అమ్మ
ఏంట్రా ప్లీజ్? నువ్వు ఇలాగే
ప్లీజ్ అమ్మ వద్దు అన్న, నువ్వన్నా చెప్పన్న అన్న
ఎంతమందితో ఆడుకుంటావు ఇలాగా చెప్పు,
చెప్పేది ఏంది? ఆమె దగ్గర పోయి అడిగావు కదా.
చెప్పు.
ప్లీజ్ ప్లీజ్
ఏరా లంజ కొడక, నన్ను ఇక్కడ పడుకోమంటావా నువ్వు? నీకు ఎలా కనిపిస్తున్నా?
తప్పు అయిపోయిందమ్మా క్షమించమ్మా
మొగోడు లేడని నన్ను అంత దిగజారి చూస్తావా నువ్వు?
అన్న, నువ్వన్నా చెప్పన్నా ప్లీజ్ అన్న.
నేనేం చెప్పేది ఉండదురా.
అన్న అన్న
ఇలాంటి వాళ్ళకి చంపేయాలి నిన్ను.
వద్దు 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 అమ్మా వద్దు కొట్టద్దు వద్దు
నాతో ఎలా ఆడుకున్నావు? నిన్ను
వదిలేమ్మా వదిలేమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా, నేను చేస్తా గమ్మున.
వద్దేంటన్నా, ఈడు నాతో ఎంత ఆడుకున్నాడు తెలుసా?
అమ్మా వద్దమ్మా.
ఈడు
వద్దు వద్దు అన్న, నువ్వన్నా చెప్పాను ప్లీజ్ అన్న.
నేను చెప్పేది ఇప్పుడు దాకా ఏపించావు కదా అమ్మాయిని.
నేను ఎన్నిసార్లు నీ కాళ్ళ మీద పడ్డాను, నన్ను క్షమించావా?
వద్దు వద్దమ్మా,
లేదు. నాతో పడుకోవడానికి చూసావు. నీకు లేరా నాలాంటి ఆడపిల్లలు లేరా?
వద్దమ్మా, వద్దు, క్షమించమ్మా, ఇక తప్పుకొద్దు,
నువ్వు ఆల్మోస్ట్ నువ్వు వచ్చినప్పుడే నేను ఆల్రెడీ అన్ని ఫిక్స్ చేసి పెట్టి నేను భోగాతం తెలవాలని నేను ఇవన్నీ చేసింది, అర్థమవుతుందా?
వద్దు వద్దు, ఇంకా ఆపండి చాలు ప్లీజ్, మీకు దండం పెడతా,
ఏంట్రా ఆపేది?
నువ్వు దండం పెడితే ఆపేస్తానా?
ఇంకెళ్ళిపోతా, ఇంకెళ్ళిపోతా నేను.
రే మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావేంది? వెళ్ళిపోయేది కుదరదు, మాట్లాడు
ప్లీజ్ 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 అన్న, ప్లీజ్ అన్న, ఇంకొద్దు, ఇంక చాలా ప్లీజ్ అన్న,
మాట్లాడు.
ఏంటి చాలు? ఏంటి ఏంటి అస్సలు నువ్వు నన్ను అడక్కు, నువ్వు నన్ను అడక్కు.
చాలు
నిన్ను
అర్థమైందా? అర్థమైందా?
చాలమ్మా, ఇంక చాలమ్మా, వద్దమ్మా, అమ్మా, వద్దు అమ్మా, వద్దు.
నిన్ను ఇలా కాదు, నిన్ను
ఉండమ్మా ఉండమ్మా, వదిలే కొద్దిసేపు ఉండమ్మా. నువ్వు అమ్మాయి ఫైలు సైన్ పెట్టేసి రేపటి లోపల ఆన్లైన్లో కానీ ఎక్కకపోయింది, నా బూతులు వస్తున్నాయి నోట్లోంచి, రేపటి లోపల కానీ నా ఫైల్ కనుక ఆన్లైన్లోకి ఎక్కలేదు నీ కథ చూసుకుంటా.
చేస్తానన్నా, నీ పని చేపిస్తా. వద్దన్న, పోలీస్ స్టేషన్ దాకా వద్దన్న, వద్దు
ఏమి ఏమి నీ భోగతం తెలియని రోజులు అందరినీ నాశనం చేస్తావు, అందరి దగ్గర డబ్బులు తీసుకుంటావు.
లైఫ్ లాగ్ బొక్కలు బట్టి దెంగుతా నీ అమ్మ.
వద్దు
లే ప్రతి అమ్మాయి మంచిగా నువ్వు చెప్పినట్టు నీ పక్కన పడుకుంటుంది అనుకున్నావా ఎట్లా నువ్వు?
ఏమనుకుంటున్నావు నువ్వు అమ్మాయిలంటే?
తాట తీసేస్తుంది నేను లేకపోతే అమ్మాయి. ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి నేను నిజ స్వరూపం తెలవాలని సైలెంట్గా ఉంది, తెలుసా? తెలుసా తెలుదా?
వద్దు వద్దు, వదిలేయండి
ఇంకోసారి కానీ ఇలా ఎదవ వేషాలు వేసావనుకో లంజగొడక, నిన్ను చూడు ఎలా చేస్తాను. అమ్మాయిలంటే అంత తక్కువ అనుకుంటున్నావు, ఇంత హింసిస్తావా?
లే రా, లేసురా
నేను ఎన్నిసార్లు నీ కాళ్ళ మీద పడ్డా?
లేసురా, పోలీస్ స్టేషన్ పోదాం బా. ఇవన్నీ కాదులేమ్మా, నేను మాట్లాడుకుంటాను ఆయన సార్తో పోయేసి. నీ డబ్బులు ఫైల్ ఏదో ఎత్తుకోపా.
వద్దన్న, పోలీస్ స్టేషన్కి వద్దన్న, ప్లీజ్ వద్దు.
ఏమే ఏమే ఏమో
ఎల్లు పోలీస్ స్టేషన్కి.
పా.
నా ఫ్యామిలీ ఉందన్న, అన్న ప్లీజ్ అన్న, నా ఫ్యామిలీ అన్న వద్దన్న, ప్లీజ్ అన్న, వద్దన్న, దయచేసి నన్ను వదిలేయండి అన్న, వద్దు
నీ ఫ్యామిలీ ఉంటే ఏం చేయాలి, ఏం చేయాలి ఇప్పుడు? తీసుకోరా డబ్బులు తీసుకొని ఇంకొక ఏమన్నా పనులు చేయి.
వద్దన్న వద్దన్న ప్లీజ్ అన్న, ఇంకెప్పుడు చేయనన్న, వదలన్న, వద్దన్న
ఎంతమంది దగ్గర ఈ విధంగా చేసినావు డబ్బులు తీసుకొని, డబ్బులు తీసుకొని? పోదాం బారా, ఈ సెట్ కాదులే నీకు, రా రా అన్నప్పుడు రా, ఎక్స్ట్రా చేద్దురా.
వద్దన్న వద్దన్న వద్దు అమ్మా ప్లీజ్ అమ్మా, చెబుతా ఆయన అంటాడమ్మా, వద్దమ్మా, పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళొద్దమ్మా, వద్దమ్మా ప్లీజ్ అమ్మా,
రేయ్ నేను ఎవరు చెప్పినా వినేది లేదురా, నీ పోలీస్ స్టేషన్లో చూసుకుంటా. నువ్వు ఇంకొక అమ్మాయి జోలికి బాగూడదు ఈ విధంగా.
వద్దమ్మా వద్దమ్మా.
జరుగు.
ఆ అమ్మాయి నాలాగే వీళ్ళ కుటుంబం కాకూడదని ఒక మాటతో ఏమైనా చేసుకుంటారని ఒక మాటతో వదిలేస్తున్నా, అర్థమైందా? ఇంకొకసారి కానీ ఏ అమ్మాయి జోలికైనా పోయి ఈ అమ్మాయికి మెసేజ్ చేసి ఫోన్ చేయడం కానీ, ఆ అమ్మాయి ఫైల్ కానీ ముందుకు పోకపోయినా సరే, రేపటి లోపల ఆన్లైన్లో అమ్మాయి పేరు మీద పొలం రాకపోయినా సరే నీ కథ నేను చూసుకుంటా. 2 lakhs అమ్మాయికి సెండ్ చేయకపోయినా కొడక మళ్ళీ చొప్పుతోనే కొడతా మళ్ళీ నిన్ను. ఆ అమ్మాయి దగ్గర తీసుకున్న 2 లక్షలు ఫోన్పే చేస్తావా క్యాష్ చేస్తావా రేపటి లోపల చేర్చాలా?
ఇద్దరమ్మా
ఏంది నువ్వు చేసిన ప్రాబ్లంకి, నువ్వు చేసిన తప్పుకి ఇది, అర్థమవుతుందా?
ఇస్తానమ్మా,
నీ పాపిష్టి సొమ్ము నాకు వద్దు.
అర్థమైంది. నేను ఇంకెవరితో ఇలా ప్రవర్తించను
ఇను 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 ఓవర్ యాక్టింగ్ అయింది, ఇను చెప్పేది నువ్వు. ఇంకొకసారిగాన ఫలానా ఆఫీసర్ నీ పేరు కానీ ఎక్కడైనా ఎనొచ్చినా నీ మీద ఇంకా నిఘా పెడతా నేను. ఎవరి దగ్గర లంచం తీసుకునేది ఏమన్నా చేసినట్టు తెలిస్తే
అన్న. ఆపండి అన్న, ముందు ఆ కెమెరాలు ఆపండి, మీకు దండం పెడతా.
ఆపుతారా? నాతో మాట్లాడి చెప్తాను కదా, నువ్వు మాట్లాడే కొద్ది రికార్డ్ అవుతుంది, అర్థమవుతుందా?
ఇంకొకరితో ఎవరితోనైనా ఈ విధంగా బిహేవ్ చేస్తే
చేయనమ్మా,
నీ తాటనే తీస్తా, అర్థమవుతుందా?
చేయనన్నా.
షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో.
ఆ వీడియో డిలీట్ చేయండి అన్న.
నువ్వు ఈ పనులన్నీ చెయ్యి, నేను చేస్తా, అర్థమవుతుందా?
చేస్తా.
నువ్వు మంచిగా ఉంటే మంచి నా కొడుకుని. నువ్వు కథలు దింగి రేపటి నుంచి కానీ ఎగస్ట్రాలు దింగినావు అనుకో, అర్థమైందా? బయలుదేరు. ఈ ఫైల్ రేపు లోపల ఆన్లైన్లోకి ఎక్కకపోయిందంటే నీ తాట నేను చూసుకుంటా మళ్ళా. నువ్వు ఎవరు ఆఫీసర్తో పోట్లాడతావు, ఎవరి దగ్గర సంతకాలు పెట్టిస్తావు నాకు తెలియదు.
చేస్తానన్నా.
రేపటి లోపల అమ్మాయి పని అయిపోవాలా. ఒక్క రోజులో పని అవ్వలేదంటే నేను చూసుకుంటా మళ్ళీ నీ కథ, అర్థమైందా? నీకేమన్నా ఫోన్ చేస్తే నాకు చెప్పమ్మా ఈడ, అర్థమైందా?
సరే అన్న.
ఓ నెంబర్ నాకు ఏమ్మా, నాకు మెసేజ్ పెడతా వాడికి.
సరే అన్న.
ఏమే నీకేం డౌట్ వచ్చినా ఏం డాక్యుమెంట్స్ కావాలన్నా నాకు మెసేజ్ చేయి, అమ్మాయికి చేయొద్దు. ఓకే బయలుదేరు.
సరే అన్న,
ఇంకొకసారి గాన ఏ అమ్మాయితోనో మిస్బిహేవియర్ చేస్తే ఈ సుఖాల కోసం జీవితాలు నాశనం అయిపోతారా?
ఇంక చేయనన్నా. గుర్తొచ్చింది అన్న, ప్లీజ్ అన్న, దయచేసి ఆ వీడియో ఆపేసేయండి అన్న. ఆ వీడియో ఆపేయండి.
ఏ విను, మాట్లాడి చెప్పేది నువ్వు. నీ సుఖాల కోసం అమౌంట్ తీసుకుంటావు. వాళ్ళు ఏ విధంగా బాటలు పడి ఎన్ని అప్పులు చేసుకొని వాళ్ళ బిడ్డలు చదివించుకోకుండా రక్తం కూడి చేసుకొని సంపాదించి నీకు డబ్బులు తెచ్చుకొని ఇచ్చింది. నువ్వు డబ్బులు తీసుకొని పనిచేసావా? అది చేయలే. నిజాయితీగా రూపాయి కాడ తీసుకోకుండా చేయాల్సిన పని నువ్వు డబ్బులు అడిగినావు నువ్వు, తప్ప కాదు ఇదే.
తప్పేనన్నా
ఇంకెవరి దగ్గర లంచం తీసుకుంటే ఉంటుంది నా కొడక నీకు మళ్ళా.
అన్న, చేయనన్నా ఇంకా
డైరెక్ట్గా వీడియో వదిలిదెంగతా మొత్తం నీ కుటుంబం అంతా చూడాలి ఈ వీడియో మళ్ళా.
అన్న, వద్దన్న, ప్లీజ్ అన్న, వద్దన్న.
పో బయలుదేరు. ఎక్కడైనా సరే ఇంకా తెలిస్తే మళ్ళీ చెప్తా. ఆ అమ్మాయికి భర్త లేడు, వాళ్ళ ఫ్యామిలీలో కూడా అమ్మాయికి ఆడబిడ్డ పుట్టిందనేసి దూరం పెట్టేశారు. సో ఫైనల్గా అమ్మాయి ఇట్లా ఆఫీస్ కాడికి వెళ్ళేసి తనకు తోచిన సాయం చేయండి సార్, ఇట్లా నా మీద రాకుండా అన్యాయంగా చేశారంటే ఇట్లా రాంగ్ రూట్లో పడుకో అది ఇది అని మాట్లాడారు. మీరు చూశారు కదా. సో నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు అంటే ఒక గవర్నమెంట్ జాబ్లో అందరిని కాదు, కొంతమంది వరకే చెప్తున్నాను. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది మంత్ 1వ తారీఖు వస్తే శాలరీ వస్తుంది ఎవరికైనా సరే, ఒక జాబ్ చేస్తున్నానంటే. సో వాళ్ళ కుటుంబంలో ఆ ఎంప్లాయ్ అనేవాడు ప్రతిరోజు 5,000, 10,000, 30, 40 అట్లా తీసుకొస్తున్నాడంటే వాళ్ళ కుటుంబం పర్సన్ అంటే వైఫ్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే ఈ డబ్బులు ఎలా వస్తుంది, నీకు ఎట్లా వచ్చింది, శాలరీ టైం కాదు కదా అని ఒక్కరూ ప్రశ్నించరు. ఎందుకంటే ఆ డబ్బులు అంటే ఎవరికైనా ఇష్టమే. ఆ డబ్బులు ఏ విధంగా తెచ్చాడు, ఎవరు నోరు కొట్టాడు, ఎవరిని రక్తం అమ్ముకొని తెచ్చాడు, ఎన్ని బాధలు ఉంటాయి దాన్ని ఒకసారి ఆలోచించండి. దయచేసి లంచం పేరుతో ఎన్నెన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయో దాని విధంగా ఒకసారి ఆలోచించి ఈ వీడియోలో మేమేమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇంకొకటి ఏంటంటే ఆ పర్సన్ కూడా ఎందుకు వదిలేనంటే అమ్మాయి ఫైల్ కూడా ముందుకు కదలాలి, ఇంకా వచ్చే కొత్త ఆఫీసర్ అది వర్క్ అవుతుందో లేదో, మళ్ళీ దానికి ఎన్ని కండిషన్లు పెడతాడో. సో ఆ పర్సన్ అక్కడే కంప్లీట్ చేపించి, ఇంకొకటి ఏంటంటే ఆ అమ్మాయి బతకడానికి కూడా ఒక 2 lakhs వరకు అయితే అతను దోచుకున్న డబ్బులు అంటే ఎంతమంది నోరు కొట్టాడో తెలియదు. సో అతని దగ్గరే ఆ అమ్మాయి కూడా కొద్దిగా అమౌంట్ అనేది తీసిచ్చడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే నీకు రావాల్సింది తీర్చానమ్మా, ఇంకా 2 lakhs తీస్తాను. వాడికి ఏమైనా ఇంకేమైనా ఎక్స్ట్రా చేస్తే నేను చూసుకుంటా. వాడినైతే సింపుల్గా వదలను.
సరే అన్న.
కాకపోతే ఈ ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్లో పెట్టడం సింపుల్ కాదు, నన్ను వచ్చి పెడతా. కానీ ఆ విధంగా పెట్టడం వల్ల ఈడు తప్పు చేశాడు కానీ వాళ్ళ కుటుంబం అయితే చేయలేదు కదా.
అవును.
ఈడు వల్ల వాళ్ళ కుటుంబం ఆ వీడియో చూసి కానీ ఏమైనా చేసుకొని చనిపోతే మన మీద వస్తుంది అది.
అవును.
ఆ పాపం కూడా మనకొద్దు. ఒక ఛాన్స్ అయితే ఇచ్చాను, ఇంకొకసారి ఏదైనా రిపీట్ అయితే నేనే వాళ్ళ కుటుంబంలోకి వెళ్ళేసి ఆ వీడియో చేయించి వాడిని అయితే చేస్తా, ఓకేనా? నాకు తెలిసినంత వరకు అయితే ఇంకొకసారి అయితే చేయడు. వాడు ఏ విధంగా చేశాడంటే నేను దానికి బాధ్యత, ఓకే? ఇంకొకసారి ఏదైనా ఫోన్ చేసినా మెసేజ్ చేసినా నాకు తెలియదు. వాడు అమౌంట్ పంపించకపోయినా కూడా నన్ను నాకు ఫోన్ చేసి నేను కనుక్కుంటా వాడి దగ్గర, ఓకేనా?
సరే.
సో ఫ్రెండ్స్, ఈ అమౌంట్ కూడా అతన్ని రప్పించాలనేసి నా అమౌంట్ ఇచ్చాను. సో అంటే అమౌంట్ ఇస్తున్నానంటే వస్తాడనేసి ఇవ్వడం జరిగింది. సో ఈ అమౌంట్ కూడా పాపను చదివించుకోవడానికి మంచిగా చూసుకున్నా. మీ ఫ్యామిలీ ఎవరన్నా పట్టించుకోకపోయినా సరే నేనున్నా నీకు అన్నగా, ఓకేనా?
వద్దన్న, నువ్వు చాలా
నేను చెప్పేది మా చెల్లిగా అనుకుంటున్నా, నేను ఒక మాట విను. పాపను చదివించుకొని మంచిగా జాబ్ చేసుకో, నీకేమైనా ఇబ్బంది వచ్చినా అన్న నా నెంబర్ తీసుకో, లేదు అతడు ఏమైనా ప్రాబ్లం పెట్టినా నాకు ఫోన్ చేయి, వాడి నుంచి కూడా 2 lakhs నీకు ఇప్పిస్తా, ఓకేనా? వాడు ఇన్ని రోజులు నేను నేర్పించినందుకు ఆ 2 lakhs ఇస్తా, ఏదైనా జాబ్ చేసుకునేదో లేదైనా వ్యాపారం ఏదైనా మంచిగా పెట్టుకొని పాపను మంచిగా చదివించుకో.
Thank you అన్న, చాలా thank you అన్న.
ఓకే, నువ్వేం బాధపడద్దు. వాడిని ఒకే ఒక రీజన్తో నన్ను వదిలేసింది. వాడిని ఏమన్నా చేసామంటే పోలీస్ స్టేషన్లో పెట్టి కానీ వీడియో రిలీజ్ చేసాం కానీ వాడి వల్ల వాడి కుటుంబం ఏమన్నా చేసుకుంటే అది మనకు రిస్క్ అవుతుంది. అందుకని ఒక రీజన్తో వదిలేసాను కానీ అలాంటి నా కొడుకునైతే వదలను. కాకపోతే ఇంకెవరినన్నా సరే నేనైతే వాడు నిఘా పెడతానన్న, వాడి మీద ఎప్పుడు నాకు కన్ను ఉంటుంది. వాడు ఇంకొకసారి ఎవరినైనా లంచం తీసుకోవడం కానీ ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయడం కానీ చేస్తే నీకు కూడా తెలియకుండా వాడిని ఎత్తుకుపోయి బొక్కలు వేయించేస్తా, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ ఒక్క రీజన్తో నేనైతే వాడిని వదలడం జరిగింది. సో మీకు ఏదైనా బాధ కలుగుంటే సారీ, ఎందుకంటే ఇలాంటివి చేయడం వల్ల కొన్ని రిస్కులు కూడా నాకు వస్తాయి, అంత దాకా రాకూడదు అనేసి వార్నింగ్ ఇచ్చి వదలడం జరిగింది. సో అమ్మాయికి జరగాల్సిన న్యాయం అయితే చేశాను, ఇంకా చేయాల్సింది కూడా చేస్తాను అన్న, అమౌంట్ ఇవ్వాల్సింది కూడా తీస్తాను. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ చేస్తాను. చాలామంది అయితే చేస్తున్నారు కానీ ఫ్రెండ్స్ అంటే కొద్దిగా నేను ఒక్కని కాబట్టి కొన్ని చేయలేకపోతున్నాను. కంపల్సరీ మీరు కామెంట్ అయితే పెట్టండి, మీకు ప్రాబ్లమ్ అయితే సాల్వ్ చేద్దాం. Thank you so much friends.
Thank you అన్న.
ఓకేనమ్మా, మంచిగా.